ఉమ్, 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 ఉమ్. నువ్వు ఉమ్,
మొత్తం ఎవరో మీతో మాట్లాడుతున్నా పీఠం ఏడ విజయవాడ, మీరు వైజాగ్ పోవాలంటే చెప్పాలి, పలానా వచ్చారని చెప్పాలి.
ఉమ్,
మీరు ఎట్లా చేస్తే మేము ఎట్లా పోతాము?
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు దీన్ని ఏం చేస్తాను, మీరేం కడతారు?
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ పెళ్ళిళ్ళు మంచి చెడ్డ చేయడం మీరు చూస్తారు.
సరే సరే.
ఎన్ని రూములు ఉన్నాయి పైన మీకు? వెనక్కి కట్టేదానికి వాళ్ళు ఆపేశారు. కోర్టులో లేదు, కోర్టుకి వేసినా కోర్టు డిమాలిష్ చేయమని చెప్పి ఇచ్చింది ఆర్డర్ కూడా. వీళ్ళు కేవలం టీటీడీ ఈఓ, గత ఈఓ ఎవరైతే ఉన్నారో ఆయన అండర్ కంట్రోల్లో, తిరుపతి ఎమ్మెల్యే అండర్ కంట్రోల్ వీళ్ళు నడిపారు జగన్ ఆశీస్సులతో. రాష్ట్ర వ్యాప్తంగా జగన్ బినామీ ఈయన, దాంట్లో భాగమే ఇది కూడా. ఏం లేవు మీ దగ్గర? జిరాక్స్ పెట్టుకోకపోతే ఇప్పుడు జేసీబీ చూపిస్తా పటాప కొట్టించేసి ఏం చేస్తారు? కాదు, నేను చెప్తాను. ఇప్పుడు మీరు కాపీ పెట్టుకోలే, ఇప్పుడు నేను వచ్చిన రాత్రి జేసీబీ తెస్తా, టపటప కొట్టించేస్తాను, నువ్వు చెప్పాలి కదా. అన్ని మఠాలు ఎలా ఉన్నాయి? మీ మఠం ఎందుకు ముందుకు వచ్చింది? అన్ని మఠాలు ఎలా ఉన్నాయి? మీ మఠం ఎందుకు ముందుకు వచ్చింది? మీకెందుకు ముందుకు వచ్చింది? ఇవే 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 కారణాలు, ఇవే కారణాలు. ఇంకేమి లేదు. మీరు డబల్ చేసుకున్నారు దీన్ని, మీ మఠాన్ని డబల్ చేసుకున్నారు. మీ దీనికి సంబంధించి ఎవరితో మాట్లాడాలి? ఇప్పుడు దీన్ని కొట్టేయమంటున్నాం మేము. ఈఓ గారికి కంప్లైంట్ పెడతాం, ఖచ్చితంగా పెడతాం. మేము దీన్ని కొట్టేయమని డిమాండ్ చేస్తున్నాం ఈఓ గారికి చెప్పి. ఆ వెనకాల చూడండి, ఫైవ్ స్టార్ హోటల్ లా కట్టినారు. యాక్చువల్లీ ప్రొసీడింగ్స్ ప్రకారం ఏ మఠం తిరుమలలో యాభైకి వంద, యాభై వెడల్పు వంద పొడవు ఇస్తారు. మీకు ఇలా చూపించాను, ఇది డబల్ అయింది. యాభై వంద అక్కడ ఉంది, ఇక్కడ యాభై వంద మళ్ళా పడింది. దీనిపైన తిరుపతిలో స్టార్ హోటల్స్ కూడా పనికిరావు, అటువంటి నిర్మాణం చేస్తున్నారు. ఆరు అంతస్తుల భవనం తిరుమలలో G plus two, G plus two కదా, G plus three, G plus five, underground. ఇంకా స్థలం వదిలితే కిందకు పోతారు, కింద పోయే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇక్కడ వర్షం వస్తే నిండిపోయి వరద నీళ్ళు వచ్చేది, దాన్ని ఆపేసి రోడ్డు వేసుకున్నారు. కోర్టు ఏమి ఇచ్చింది?
మీకన్నా వయసులో పెద్దవాడిని మీకైనా మీరు గౌరవం మీకు చెప్తున్నాను నేను.
అందుకే అడుగుతున్నాను, నువ్వు వయసులో పెద్దోడు గౌరవిస్తున్నాను.
కోర్టులో ఉన్నప్పుడు మనం మాట్లాడుకోవచ్చు విషయాలు. కోర్టు మాట్లాడుతుంది.
కోర్టు పేపర్ ఇవ్వండి అంటున్నా, కోర్టుకి పేపర్ ఇవ్వండి నాకు. కోర్టు మీకు ఏమి ఇచ్చింది ఇవ్వండి.
నువ్వు ఇస్తున్నాను కదా, కోర్టు చెప్పిన పేపర్ కోర్టు ఏం చెప్పలేదు ఇంకా.
ఇది మేము ఇచ్చినవి, మీరు ఇచ్చింది కాదు ఇది. ఇది అడ్వకేట్ కమిషన్ ఇచ్చాడు, అడ్వకేట్ కమిషన్ ఇచ్చింది ఇది.
కోర్టు ఇంకా కమిషన్ ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు. కోర్టు జడ్జిమెంట్ ఇవ్వలేదన్నా.
కోర్టులో కేసు చేసిన వ్యక్తి రాదు. అడ్వకేట్ కమిషన్ ఏమి ఇచ్చాడు?
కోర్టు అతను పిలవండి, అసలు హోంకాంగ్ పిలవండి, చెప్తాను కరెక్ట్గా.
కొట్టేమని ఇచ్చింది. ఓకే, అడ్వకేట్ కొట్టేమని ఇచ్చింది చదవండి మీరు ఒకసారి. డిస్ప్యూట్ ల్యాండ్ లో కట్టాలని చెప్పిస్తాను కదా ఇక్కడ చూడండి.
వీళ్ళు వీళ్ళు పిటిషన్ పెట్టుంటారు, కోర్టు డైరెక్షన్ అయితే
ఇంకా వాళ్ళు ఇవ్వలేదు, కోర్టులో కౌంటర్ వేయలేదు.
వేయలేదు, మీ కౌంటర్ కూడా ఇలా కోర్టులో. మీరు కౌంటర్ ఎందుకు ఇచ్చేది?
మనం వేసాం కదా, ఇప్పుడు అనుకున్న కాగితం చేస్తే నా మీద పడుతుంది ఎట్లా మరి?
ఏం కాలేదు. ఒకటి మీరు రేపు పొద్దున చేయకపోతే ఈవో గారు కలిసి ఈవోకైతే ఆర్డర్స్ ఉన్నాయి కదా, ఈవోకైతే పవర్ ఉంది కదా,
మీరు సార్ మీరు
ఈ.
ఓకే వదిలేండి. ఈవో గారితో.